నమస్తే, T9News కి స్వాగతం. హయత్ నగర్ లో ఆదివారం సాయంత్రం గాలివాన బీభత్సం సృష్టించిన సంగతి తెలిసిందే. బలమైన ఈదురుగాలులకు హెచ్వైటి డిపోలో పార్కింగ్ చేసిన ఆర్టీసీ ప్రైవేట్ బస్ మీద భారీ వృక్షం విరిగిపడింది. దీంతో బస్సు సగభాగం డ్యామేజ్ అయింది. ఈ సమయంలో అక్కడ ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పిందని డిపో సిబ్బంది తెలిపారు.
కింద వెంకటేష్ ముక్కున్నాడ. అది పడ్డ దాని మీద ఇప్పుడు మేమే ఉంటాం దాని కింద. కూలర్ ప్లేట్ ఏమో. కింద వెంకటేష్ ముక్కున్నాడ. అది పడ్డ దాని మీద ఇప్పుడు మేమే ఉంటాం దాని కింద. కూలర్ ప్లేట్ ఏమో. కింద వెంకటేష్ ముక్కున్నాడ. అది పడ్డ దాని మీద ఇప్పుడు మేమే ఉంటాం దాని కింద. కూలర్ ప్లేట్ ఏమో. కింద వెంకటేష్ ముక్కున్నాడ. అది పడ్డ దాని మీద ఇప్పుడు మేమే ఉంటాం దాని కింద. కూలర్ ప్లేట్ ఏమో. కింద వెంకటేష్ ముక్కున్నాడ. అది పడ్డ దాని మీద ఇప్పుడు మేమే ఉంటాం దాని కింద. కూలర్ ప్లేట్ ఏమో. కింద వెంకటేష్ ముక్కున్నాడ. అది పడ్డ దాని మీద ఇప్పుడు మేమే ఉంటాం దాని కింద. కూలర్ ప్లేట్ ఏమో. కింద వెంకటేష్ ముక్కున్నాడ. అది పడ్డ దాని మీద ఇప్పుడు మేమే ఉంటాం దాని కింద. కూలర్ ప్లేట్ ఏమో. కింద వెంకటేష్ ముక్కున్నాడ. అది పడ్డ దాని మీద ఇప్పుడు మేమే ఉంటాం దాని కింద. కూలర్ ప్లేట్ ఏమో.
కింద వెంకటేష్ ముక్కున్నాడా? అది పడ్డ దాన్ని ఇప్పుడు మేమే ఉంటాం దాని కింద. కూలర్ ప్లేట్ ఏముంది? కింద వెంకటేష్ ముక్కున్నాడు.